హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామబ్బా. మీ సపోర్ట్కి చాలా చాలా thanks. మీ రుణం ఎలా తీర్చుకోవాలో అర్థం కావట్లేదు. మీరు చాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు మాకు. ఇంటింటి రామాయణం ఎపిసోడు 16వ ఎపిసోడ్ ఇది. అయితే ఒక సబ్స్క్రైబర్స్ అడిగారు ఇలా చేయమని. వీడియో చూస్తే మీకే అర్థమవుద్ది. ఏమండి, మీరు చెప్పండి మిగతాది.
వీడియో చూడగానే మతిమర్చిపోతారు కాబట్టి ముందే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుండబోతుంది. అన్ని వీడియోల కంటే ఇది చాలా స్పెషల్ వీడియో. మీరు చూస్తే మీరే అర్థమవుతుంది. అయితే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఈ వీడియో చూడండి. పిల్లలకు మాత్రం ఈ వీడియో చూడనివ్వకూడదు. ఎందుకు చెప్తున్నామో మీకు వీడియో చూస్తే అర్థమవుద్ది ఫ్రెండ్స్. పదండి మరి, ఇంకెందుకు ఆలస్యం, 16 ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అందరూ చుట్టాలు వెళ్ళిపోయారు కదా డార్లింగ్, ఇంకా మన పని కానిద్దామా ఈ రోజు నైట్కి?
చీ, మీకు సిగ్గులేదు, ఊరుకోండి. పట్టపగలేంటి మాటలు?
అంటే నీ మనసులో మాట నాకు అర్థమైపోయిందే పెళ్ళామా. రాత్రికి మాట్లాడమనే కదా, పట్టపగలొద్దు అనే కదా అర్థం.
కోడలు ఇంట్లో ఉందండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? వయసు వస్తుంది మీకు, ఇంకా ముసలోళ్ళు అవుతున్నా కానీ రోజు ఈ చేష్టలు పోనీయట్లేదు. మూసుకొని కూర్చోండి, కోడలు వింటే బాగోదు.
అదేం కుదరదు. ఈరోజు నువ్వు ఏ వేషాలు వేసినా కానీ ఈరోజు మాత్రం నేను వదిలేది లేదు.
మీకేమైందండి, ఎలా మాట్లాడుతున్నారు? పిచ్చా మీకు? కోడలు ఉందని చెప్పినా కూడా అలా మాట్లాడుతున్నారేంటి సిగ్గు లేకుండా?
కోడలుంటే వేరే బెడ్రూమ్లో పడుకుంటుంది కదనే, మనం ఈ బెడ్రూమ్లో పడుకుంటాం కదా. 12 ఒకటి అయిన తర్వాత మన గదిలోకి వస్తారా ఎవరైనా చెప్పు? ఈ రోజు నైట్ అంతా దబిడి దిబిడే, ఇంకా ఎవరి మాట వినేది లేదు. కోడలేమి మన రూమ్లోకి రాదు. నకరాలు చేయకుండా కూర్చో సైలెంట్గా.
ఏం పిచ్చి లేచిందా మీకు? అలానే మాట్లాడుకున్న కొద్దీ ఊరుకుంటున్నానని రెచ్చిపోతున్నారు. కోడలు కానీ కొడుకు కానీ వస్తే ఎలా ఉంటుందండి? వింటే ఎలా ఉంటుంది మీ మాటలు? చిన్న పిల్లలు అవుతున్నారు మీరు, ఇంకా రాను రాను. చేసి చూయించాలి శాతలు, కానీ ఊరికి మాట్లాడకూడదు.
ఓహో, నా పిల్లం కూడా జోరు జోర్ల మీద ఉందిరా అబ్బా. ఇంకా చేసి చూపియండి చేతలు, ఇంకా మాట్లాడకండి అంటుంది. ఇంకేముంది, ఇంకా ఈరోజు జాగారమే. మందు తెచ్చుకుంటాను, విందు విందు ఇక ఈరోజు నాకు. సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంది నా పెళ్ళాము. ఈ రోజు చూస్తుంటే చిన్న పెళ్లి కూతుర్లానే అనిపిస్తుంది ఆ సిగ్గులో.
తీసుకోండి, పాయసం తినండి.
ఇంకా టైం ఉంది కదా పెళ్ళామా స్వీట్ తినడానికి. హాట్ తినాలి నేను ముందు, తర్వాత స్వీట్.
మధ్యాహ్నము కోడల కోసం చేశానండి కొంచెం స్వీటు, మీరు కూడా తింటారని తీసుకొచ్చాను. అన్నిటికీ వెటకారమే, అన్నిటికీ సరసమేనా మీకు?
ఓ అలాగా, తింటాను కానుండు. స్వీట్ లాంటి పిల్ల ముందుండగా నాకు స్వీట్ ఎందుకే?
అత్తయ్య, నైట్కి కర్రీ ఏం చేయాలి? మీ మామయ్య చికెన్ తీసుకొచ్చిందమ్మా, కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాను చూడు, అది వండు, చపాతీ చెయ్యు. అందరికీ చపాతీ చేయన్నా, కొంత అన్నం తింటారా? మీ మరిది హరిత ఏం తింటారు? కొంచెం దాన్ని కూడా హెల్ప్ చేయమని పిలువు. సరే అత్తయ్య, పిలుస్తాను. చూసారా, కోడళ్ళని ఇంట్లో పెట్టుకొని ఇలా మాట్లాడితే బాగుండదు అనేసి అంటాను. కోడలు వచ్చింది చూడండి ఇప్పుడు.
కోడలు నేను మాట్లాడినాక చాలా సేపటికి వచ్చింది కోడలు ఇంట్లోకి. నీకన్నింటికి అనుమానం ఎందుకలా?
రేపు త్వరగా లేవాలండి, కోడల్ని బాబాగారి దగ్గరికి తీసుకెళ్ళాలి. పిల్లల గురించి ఆయన ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ బాగానే మంది వచ్చి చూపించుకుంటున్నారు, పిల్లలు అవుతున్నారు కూడా. అయితే మన పెద్ద కోడల్ని తీసుకొని వెళ్దామని ఉంచానండి. దాని గురించి కొంచెం ఆలోచించండి. రేపు మార్నింగ్ బాబాగారి దగ్గరికి వెళ్ళాలి.
అవునా, చాలా మందికి అయ్యారా మరి పిల్లలు? నమ్మచ్చా ఆ బాబాని? ఎక్కడుంటారు ఆయన?
సంగారెడ్డి దగ్గర గోకులారం అనే ఒక విలేజ్ ఉందండి, అక్కడ ఉంటారంట బాబాగారు. అక్కడ చాలామంది అన్నారు, ఇక్కడ చూపించుకున్న వాళ్ళు కూడా చాలామంది అన్నారు పిల్లలు అవుతారంట గ్యారంటీగా. ఆయన చెప్పిన ప్రకారం మనం పాటించాలంట. అదే ఇక కోడలికి ఏం పథ్యం చెప్తారో ఆ పథ్యాలన్నీ పాటిస్తుంది. రేపు ఎవరినైనా ఒక కారు అడగండి, కారులో వెళ్ళొద్దాం.
ఎంతమందికి అయ్యే పిల్లలు అక్కడికి వెళ్తే? అవుతారంటే వెళ్దాము, దాందేముంది, హైదరాబాద్ అయినా వెళ్దాము, సంగారెడ్డి ఏముంది, దగ్గరే కదా మనకు. నా ఫ్రెండు రెడ్డి ఉన్నాడు కదా, రెడ్డి కారు అడుగుతాను, కలిసి వెళ్దాము. అయితే వెళ్ళిన దానికి ప్రయోజనం అనేది ఉండాలి, ఫలితం ఉంటే బాగా. లేకపోతే అక్కడిక్కడ దింపి పత్యాలు కట్టి కోడలికి ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళా కొడుకుతో ప్రాబ్లం కదా మనకు.
అదేం లేదండి, అవుతారు. మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది అయ్యారని చెప్పారు. ప్రతి ఒక్కరు వెళ్ళొచ్చిన వాళ్ళకు పిల్లలు అయ్యారని చెప్పారు. మీరు ముందే ఆటంకాలు వేయకండి. అవుతారని గ్యారంటీగా అనిపిస్తేనే నేను ఆ నిర్ణయం తీసుకుంటాను, లేకపోతే ఎందుకు నిర్ణయం తీసుకుంటాను? కోడలి పరిస్థితి చూస్తే అస్సలు దారుణంగా ఉంది. ఏ కార్యాలకు పోయినా చిన్నతనంగా అనిపిస్తుంది దానికి. మన ఇంట్లో కూడా నిన్న మొన్న అంతా చుట్టాలు వచ్చినప్పుడు ఎట్లుండే, ఫేస్ అంతా వాడిపోయినట్టు. ఎవరు చూడు ఎంతమంది పిల్లలు ఎంతమంది పిల్లలు అని అడుగుతారు, కానీ ఎంత ఆస్తి సంపాదించినావు, ఎంత బంగారం సంపాదించినావు అని ఎవ్వరూ అడగరండి.
అదేనే, ఒక 6 సంవత్సరాలు అవుతుందేమో పెళ్ళయ్యి, అంతే కదా. ఏం పెద్ద ఏండ్లు కాలేదు కదా పెళ్ళయ్యి, అవుతారు మెల్లగా, టెన్షన్ ఎందుకు నీకు?
ఆడవాళ్ళకే తెలుస్తుందండి, మీకేం తెలుస్తుంది ఆడవాళ్ళ బాధ? ఎక్కడికైనా వెళ్తే ప్రతి ఒక్కరు అడిగేది పిల్లల గురించేనండి.
తెలుస్తుంది, నేను కాదనట్లేదు డార్లింగ్.
అదంతా ఎందుకండి, మన చిన్న కోడలు సంవత్సరానికి ప్రెగ్నెంట్ అయ్యింది, ఇప్పుడు బాబు పుట్టే ఫంక్షన్ అయ్యి అంతా అయ్యి దానికి కూడా మనసులో అనిపిస్తుంది కదా, నాకు కూడా ఏదన్నా ఉంటే బాగుండు, చూయించుకుంటే బాగుండు, నాకు పిల్లలైతే బాగుండు, నేను ఇలా ఫంక్షన్ చేసుకుంటే బాగుండు అని ఏ ఆడపిల్లకైనా ఉంటుందండి.
ఎందుకే ఇదంతా సోది చెప్తున్నావు? పోదాం అన్నాను కదా, కోడలు ప్రెగ్నెంట్ ఉంటే నాకు కూడా మంచిదే కదనే, మనకు ఇంకో వారసుడు వస్తాడు కదా. ఎందుకు నన్ను నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నావు? పోదాం అన్నాను కదా. కొంచెం మందు తాగి వస్తాను నేను, లేదంటే ఇంటికి తీసుకొని వస్తాను, సరేనా?
ఏం అవసరం లేదు, ఇంటికి తెచ్చడం అవసరం లేదు, వాడు తాగి వచ్చడం అవసరం లేదు. మందు అవసరం ఇప్పుడు నీకు? మందు తాగని ఇంకా నా ముందరనే చెప్తున్నావు.
వామ్మో, మహంకాళిలాగా లేస్తువేమే, తెచ్చుకోనిలే, అన్నమన్న తీసుకురాపో, తిని పడుకుందాము త్వరగా.
సరే, వంట చేయడానికి వెళ్ళింది కదా కోడలు, అయ్యిండొచ్చు. నీ ముచ్చట అర్ధ గంటకి ఎక్కువ అయ్యి నీ ముచ్చట చల్లగుండా తీసుకొస్తా ఉండు.
ఎంత ప్రేమించే పెళ్ళామైనా కానీ మందు అనగానే మహంకాళిలాగా తయారైపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. పిల్లల ముంగట మందు తాగుతాని అనకండి. చాటుకి ఎక్కడో ఒక దగ్గర తాగేసి ఇంటికి రండి, కానీ పిల్లల ముంగట మాత్రం తాగడానికి ప్రయత్నించకండి. ఇలా మంచిగా ఉన్న పిల్లం కూడా మహంకాళిలాగా అవుతుంది.
A few moments later.
అప్పుడే నిద్రపోతుంది ఏంటిది మొద్దు ముఖంది. దీనికి ఏ ముద్దు ఉండదు, ముచ్చట ఉండదు. ఈ ఆడవాళ్ళకి ఎందుకో ఏమో ఒక ఏజ్ వచ్చిన తర్వాత భర్త మీద ఆలోచనే ఉండదు, ముద్దు మీద ఆలోచన ఉండదు. ఎందుకు ఇలా అవుతుందో మరి. మగాడికి మాత్రం అన్ని కోరికలు ఉంటాయి ఫ్రెండ్స్.
నేనేమీ నిద్రపోలేదండి, మేల్కొనే ఉన్నాను. మీరు చేసే శాస్త్రాలన్నీ చూద్దామని మేల్కొన్నాను.
అమ్మ దొంగ, అన్ని మేల్కొండి చూస్తున్నావు అన్నమాట.
చూడొద్దా మరి?
చూడు చూడు, ఇప్పుడే కాదు కొడుకు కోడలు వింటారు, చూస్తారు, మాటలన్నీ వింటారు అంటున్నావు కాబట్టి ఇప్పుడు ఏమనట్లేదు. రాత్రి లేచి ఇంకా స్టార్ట్ చేస్తాను దబ్బుడి దిబ్బుడి.
ఊరుకోండి, నాకు సిగ్గవుతుందండి.
ఎందుకే సిగ్గు? నీ మొగుడినే కదా నేను, మొగుని దగ్గర ఎందుకే సిగ్గు?
మీరు దుబాయ్ వెళ్ళి 2 సంవత్సరాలు అవుతుంది, మళ్ళీ ఇంటికి వచ్చి 15 రోజులు అవుతుంది. అయినా కూడా అప్పటి నుంచి ఏదోలా ఉంది మనసులో, కానీ అనలేకపోతున్నాను బయటికి. కానీ కొడుకు కోడళ్ళు చుట్టాలు అందరూ ఉన్నారు, ఏమనాలని వాళ్ళ ముందు అనలేకపోయానండి. నాకు కూడా ఉంటుంది కదా, వయసు ఏమంతా కాలేదు కదా.
చూడు చూడు, ఆడదాని మనసులో కూడా కోరిక ఉంటుంది, కానీ సిగ్గులకు బయటకు చెప్పుకోలేదు. మొగాడేమో బయటకు చెప్పుకుంటాడు. ఇలా ఉంటుంది నీ వ్యవహారం. అందుకే నేనంతలా నేనే మాట్లాడాను బయటకి, ఇంకా నీతో అవ్వట్లేదు, ఇంకా బయట కానవు అని చెప్పి నేనే అంటున్నాను అన్నమాట.
ఎలా అంటుందండి, ఆడది బయటకు చెప్పుకోలేదు, లోపలనే నలిగిపోతుందన్నమాట. కానీ నా మొగుడు ఉండగా నాకెందుకు దిగులు. కానీ పొద్దున్నే లేచి స్నానం చేయడము, అన్నీ చేసుకోవడము, పూజ చేసుకోవడము అంటే పొద్దున్నే లేచి స్నానం చేయాలి కదా. కోడలు కొడుకు ముంగట ఇజ్జత పోయినట్టు ఉంటుంది కదా, కొంచెం ఏదోలా ఉంటుంది కదా. అందుకనే ఈ మాట అనలేకపోయానండి.
ఇలా ఉందన్నమాట నీ మనసులో. అట్లయితే మనం ఒక వేరే రూమ్లో ఉందామా మరి? రేపటి నుంచి ఇల్లు కడదామని అనుకున్నాం కదా, ఎలాగో కొడుకు కోడలు ఒక దాంట్లో, మనం ఒక దాంట్లో ఉందాము. సపరేట్గా కట్టుకుంటాం కాబట్టి మన బెడ్రూమ్ మనకు ఉంటుంది, కొడుకు కోడలికి, ఇద్దరు కొడుకు కోడళ్ళకు వేరే వేరే బెడ్రూమ్ ఉంటుంది. అలా సపరేట్ చేసి కడతాను ఎలాగో. కానీ ఇప్పుడు ఇల్లు అయ్యేదాకా కొంచెం మనకు ప్రైవసీ ఉండాలి అంటే ఒక వేరే రూమ్ తీసుకుందాం మరి.
మీరు మరీనూ ఉన్నారండి, ఊరుకోండి. వేరే రూమ్ తీసుకుంటారట ఇల్లు కాకుండా. ఈ ఇల్లు కూలగొట్టి కట్టడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇంకా వేరే రూమ్ తీసుకొని వేరే రూమ్, వాళ్ళకో రూమ్ మనకో రూమా, సిగ్గుండాలి ఇంతనన్నా. ఏదో కొంచెం మాట్లాడుతున్నాను కదా అని మొత్తం నెత్తినెక్కి కూర్చుంటున్నారు. ఊరుకోండి, మళ్ళీ మాట్లాడకండి.
అలా అంటావేంటి? అన్నీ నువ్వే మాట్లాడతావు, నన్ను ఏం మాట్లాడనిస్తావు? నా నోరు నొక్కేస్తావు నువ్వు.
ఈ సంక్రాంతికి స్టార్ట్ చేస్తానని అన్నారు కదండి. వేరే ఇంట్లో ఎలాగో ఉండాలి, మనం ఓ ఇల్లు తీసుకొని కొడుకు కోడలు ఉంటారు, చిన్న బాబు ఉన్నాడు కాబట్టి సపరేటే ఉండాలి కదా. కోడలు ఇప్పుడు వెళ్ళిపోతుంది, బాబాకు చూపించిన తర్వాత ఇల్లు పనిలో బిజీ ఉంటాము. ఇవన్నీ వ్యవహారాలు ఏముండవు. ఏదో ఇంత ఇదైపోయినానంటే ఇంకా రోజు గురించి మాట్లాడుతున్నారు, సిగ్గు లేదు ఇంత వయసు మీదకి వచ్చిన.
సరే సరే కానివ్వే, నీ మాటనే కానివ్వు. ఇంకొంచెం దగ్గరికి జరిగి చేతులేసి పడుకో.